జాబిల్లి హాస్పిటల్కు పోలీసులను తీసుకొని వస్తుంది. ఈ పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా మారువేషాల్లో మా ఇంటికి వచ్చి మా భూములు కొంటామని అబద్ధం చెప్పి మా విలువైన డాక్యుమెంట్స్ని చించేశారు ఎస్ఐ గారు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే, నానమ్మకు అసలే ఆరోగ్యం బాగాలేదు జాబిల్లి, ఈ టైంలో గొడవలొద్దు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అసలు గొడవ స్టార్ట్ చేసింది ఎవరు అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటే, ఎస్ఐ గారు, ఈ జాబిల్లి వైదికమ్మ అగ్నిదేవ్ బాబు గారితో చేతులు కలిపి మా నానమ్మను కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు నెట్టేసింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏయ్, ముందు వాళ్ళని నానా నానమ్మ అని పిలవటం మాను అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే, జాబిల్లి నువ్వు వీళ్ళతో చేతులు కలిపి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి పున్నమి అంటుంది. నేను ఎవరితో చేతులు కలపాలో నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి జాబిల్లి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పోలీసులు పున్నమిని అరెస్ట్ చేస్తారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.